హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? I hope బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ Sushma and welcome back to our channel. It's me Sushma. Friends, ఈ శారీ చూసారు కదండి, ఈ Tassels అయితే నేనే వేశాను. చాలా నాట్స్ వేసి ఇలా చేశానండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది? మరి నచ్చిందా? కానీ కస్టమర్కి అయితే నచ్చలేదండి. కాస్త డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రాలేదని వాళ్ళు డిస్సాటిస్ఫై అయ్యారు. సో అందుకోసం అని చెప్పేసి ఈ దాన్నంతా కూడా తీసేయాల్సి వచ్చింది. ఈ టైప్ ఆఫ్ డిజైన్ నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా నాట్స్ వేసి చేసుకోవాలి, చేయడానికి కూడా చాలా టైం పట్టిందండి. ఒక ఫుల్ డే పట్టేసిందనమాట. అంత కష్టపడి చేసినా కూడా ఫైనల్గా డిజైన్ అనేది కస్టమర్కి అయితే నచ్చలేదు. దానివల్ల డిజైన్ మొత్తంని కూడా తీసేయాల్సి వచ్చింది. ఈ విధంగా శారీకి కొంగులు కుట్టాను కదా, దాన్ని అంతా కూడా తీసేసానండి. నేను అనుకోలేదు ఇలా అవుతుందనేసి. కొద్దిగా అయితే వాళ్ళకు పర్ఫెక్ట్గా అనిపించలేదండి, అందుకోసమని తీసేయమన్నారు. దానివల్ల మొత్తం కూడా తీసేసి మళ్ళీ డిజైన్ వేయాల్సి వచ్చింది. అందుకోసమే దీన్ని అంతా కూడా కట్ చేస్తున్నాను. వేయడం ఎంత కష్టమో దాన్ని తీసేస్తున్నప్పుడు అంతే బాధగా అనిపిస్తుందండి. చేసినప్పుడు చాలా మంచిగా ఉంది, కానీ వాళ్ళకైతే ఎందుకో నచ్చలేదనమాట. సరే అని వాళ్ళ సాటిస్ఫాక్షన్ ముఖ్యం అనేసి దీన్ని అయితే మొత్తం తీసేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకో డిజైన్ కూడా వేశానండి, అది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మరి ఇంతకీ నేను ఇలా నాట్స్ అయితే వేశాను కదా, ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది? అసలు బాగుందా బాగాలేదా అండి? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక బంధాన్ని కూల్చడం ఎంత ఈజీయో నిలబెట్టడం అంత కష్టం అంటారు కదండి, ఇది కూడా అలానే ఉంది. ఇన్ని నాట్స్ వేసి వీటన్నిటిని తయారు చేయడం ఎంత కష్టమైందో, దీన్ని కూల్చడం అయితే అంటే కట్ చేయడం తీసేయడం చాలా ఈజీగానే అయిపోయింది. ఇంత కష్టపడి వేశాను కదండి, తీసేసేటప్పుడు అయితే చాలా బాధగా అనిపించింది. ఈ నాట్స్ అన్నిటినీ కూడా కట్ చేసిన తర్వాత వీటికి Tassels ఉన్నాయి కదండి, వాటిని అయితే పడేయలేదు. ఎందుకంటే ఆ తసెల్స్తో మళ్ళీ మనం చీర కొంగులను అయితే చేసుకోవచ్చు. అందుకోసమని వాటిని మళ్ళీ సపరేట్గా కట్ చేస్తున్నాను, వాటితోనే చేద్దామనేసి. ఒకవేళ డిజైన్కి ఇవి సెట్ అయితే అవే చేస్తాను, లేదంటే కొత్త థ్రెడ్తో చేస్తానండి. ఇవైతే వేస్ట్ కావు, మళ్ళీ మనం వేటికైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమే వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. నార్మల్గా ఒక శారీకి కుచ్చులు వేయాలంటే చాలా కష్టపడాలండి. కనీసం ఒక ఫుల్ డే అయినా వర్క్ చేయాల్సి ఉంటుంది. దానికి వచ్చే కాస్ట్ మనకు తక్కువే కావచ్చు, బట్ వర్క్ మాత్రం హెవీగానే ఉంటుంది. డిజైన్స్ వేసుకుంటూ ఉంటే మనకి ప్రాక్టీస్ అవుతూ ఉంటుందండి. ఈ డిజైన్ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఇది నార్మల్ సింగిల్ నాట్స్ కాకుండా డబల్ నాట్స్ అనమాట. సేమ్ ఆపోజిట్ సైడ్లో అదే డబల్ నాట్స్ రావాలి, అందుకోసమని ఇంకా ఎక్కువ హెవీ వర్క్ అయిపోయింది. కానీ ఫైనల్ లుక్ అయితే కాస్త ఫినిషింగ్ పర్ఫెక్ట్గా రాలేదనమాట. కస్టమర్ ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని అది కావాలి అంటే మనము వేయొచ్చా లేదా అని ఫస్టే చూడాలండి. ఒకవేళ మనకు వేయొస్తేనే వేయాలి, లేదంటే ముందుగా వేరే దాని మీద ట్రై చేసి అది వర్కౌట్ అయితేనే వేసుకోవాలన్నమాట.
నేను వేసిన డిజైన్ అయితే ఇది అండి, కానీ వాళ్ళకైతే ఇది నచ్చలేదు. నేను ఎందుకు ఈ వీడియో చేశానంటే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదు, మీకు తెలియాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఇలాంటి డిజైన్ని ఆల్రెడీ ట్రై చేయకుండా డైరెక్ట్గా కస్టమర్ శారీ మీద చేయడం వల్ల నాకైతే ఇలా అనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఇలాంటి మిస్టేక్స్ రాకుండా తప్పకుండా చెక్ చేసుకుంటాను. మీరు కూడా ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే మనం చేసిన వర్క్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ వేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి కస్టమర్ సాటిస్ఫాక్షనే ముఖ్యం కదండి. అందుకోసమని మీకు చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. నాకైతే బాగానే అనిపించింది, కానీ కస్టమర్కి నచ్చలేదండి. మరి మీకు ఎలా అనిపించింది? దీన్ని చూస్తుంటే బాగుందా బాగాలేదా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా మిస్టేక్ ఏదైనా మీకు అనిపిస్తే కనుక దాన్ని కూడా కామెంట్ చేయండి. మనం ఎప్పుడు కూడా వర్క్ వస్తే అది చేయాలి, లేదంటే పర్ఫెక్ట్గా నేర్చుకొని చేయాలండి. నేను ఈ తప్పు చేయడం వల్ల మళ్ళీ దీన్ని అంతా కూడా రిమూవ్ చేసి కొత్తగా నేను డిజైన్ వేసి వాళ్ళకైతే ఇవ్వాల్సి వచ్చింది. నేను ఈ శారీకి ఏం డిజైన్ వేశాను అనేది మన నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. సో ఫ్రెండ్స్, ఇంతేనండి ఈ వీడియో. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.